హలో అండి, ఈరోజు మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దానికి కావాల్సినవి పావు కేజీ వెల్లుల్లిపాయలను తీసుకోవాలండి. సేమ్ క్వాంటిటీ పావు కేజీ అల్లాన్ని తీసుకోవాలి. ఇప్పుడు అల్లం మీద పీల్ తీసుకోవడం కోసం ఒక స్పూన్ని యూస్ చేసినట్లయితే అల్లం మీద పీల్ ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా అల్లం మొత్తాన్ని పీల్ తీసుకోవాలండి. ఇలా పీల్ తీసుకున్న అల్లాన్ని శుభ్రంగా వాటర్తో కడిగి ఫ్యాన్ గాలి కింద కొంచెం సేపు ఆరబెట్టుకోవాలండి, తడి లేకుండా. ఇప్పుడు వెల్లుల్లిపాయలని త్రీ టు ఫోర్ అవర్స్ ఎండలో ఎండబెట్టుకోవాలండి. ఇలా ఎండలో ఎండబెట్టుకున్న వెల్లుల్లిపాయలని కొంచెం కొంచెంగా ఒక డబ్బాలో పోసుకొని పైన మూత పెట్టుకొని ఒక డబ్బాని వన్ మినిట్ సేపు ఊపుకున్నట్లయితే పొట్టు ఈజీగా వచ్చేస్తుందండి. పొట్టు ఈజీగా రావడానికి ఇది బెస్ట్ ఆప్షన్ అండి. పొట్టు రాని వాటిని కొంచెం ప్రెస్ చేసుకున్నట్లయితే ఈజీగా వచ్చేస్తుందండి. వెల్లుల్లిపాయలని కొనేటప్పుడు కొంచెం పెద్ద సైజులో ఉన్నవి తీసుకుంటే ఈజీగా వచ్చేస్తాయండి. ఇలా వెల్లుల్లిపాయలు మొత్తాన్ని పొట్టు తీసుకోవాలండి. అల్లాన్ని ముందుగా చాప్ చేసి పెట్టుకున్నానండి. ఇలా చాప్ చేసుకున్న అల్లాన్ని కొంచెం మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలని కూడా కొంచెం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న అల్లం వెల్లుల్లిపాయలని కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. కొంచెం పసుపు యాడ్ చేసుకున్నట్లయితే పసుపు ప్రిజర్వేటివ్గా పనిచేస్తుంది.
మెత్తగా పేస్ట్లా అయ్యే వరకు మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న పేస్ట్ని ఒక సీసాలో కనుక స్టోర్ చేసుకున్నట్లయితే ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి. ఇలాగే మొత్తం అల్లం వెల్లుల్లిపాయలని పేస్ట్లా చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకున్నాను.
ఇలా చేసుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.